నమస్తే త్రూత్ న్యూస్ కి స్వాగతం మద్యం ఆటో డ్రైవర్ పై ముగ్గురు యువకులు వీరంగం ఈ ఘటన పెందుర్తి పెట్రోల్ బంక్ వద్ద గురువారం అర్ధరాత్రి చోటు చేసుకుంది పెందుర్తి మండలం కరకవాణిపాలెం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ ఖాన్ పై దాడి ముగ్గురు యువకులపై పెందుర్తి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన బాధితుడు ఖాన్ యువకులు డ్రైవర్ ఖాన్ పై పిడుగులు వర్షం కురిపించడంతో పెందుర్తి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆటో డ్రైవర్ ఎస్కే ఖాన్ ఖాన్ పరిస్థితి విషమంగా ఉండటంతో హుటౌట్ న కేజీహెచ్ తరలించారు ఈ ఘటనపై పెందుర్తి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఫ్రెష్అప్ అయ్యి రెడీ అయ్యి ఇప్పుడు ఆసుపత్రికి వస్తే మళ్ళీ ఇప్పుడు అడిగితే కేజీస్ కేజీకి వెళ్ళిపోమని చెప్పారు సివియర్ లేకపోతే గా ఉందని మేము అంటే వాళ్ళు చెప్తున్నారు ఎక్కడ కూడా అంటే నొప్పి బాగా పక్కలో చెవు బాగా పెయిన్ ఇయ్యం అంటుంది చెవు అది పెయిన్ బాగా ఇది బాగా పెయిన్ వస్తుంది పక్కలో దానివల్ల మాట్లాడడానికి కూడా కొంచెం ఓపిక లేకుండా ఉన్నారు డాక్టర్లు చెప్పారు కరక వాన పాలం చేసినది పెందూతి మండలం విశాఖపట్నం డిస్టిక్లో మేము అక్కటి పాలన నుంచి వస్తుండగా పెట్రోల్ బంక్ పెట్రోల్ కొట్టించుకుందామని ఆయిల్ కొట్టించుకోవడానికి బొంకు వెళ్ళాము బొబ్బుకి వెళ్తుండగా మా ఎదురుగా కారు వస్తుంది కారు వస్తుండగా మేము రివర్స్ అయ్యి వెళ్ళి మూవ్ చేస్తుండగా వెనక నుంచి కారు వచ్చి గుద్దీసింది అడుగుతుండగా ఒంటి మీద చేయి చేసుకున్నాం చేయి చేసుకు చేయి చేసుకోవాలి ఎందుకు గురువు మామూలుగా మాట్లాడండి అని అంటే ముగ్గురు తాగేసింది దాని మీద దగ్గున్నోలు కాబట్టి ఈ గుంటడు కదా ఏం చేయలేరు అనేసి కొట్టారు శుభ్రగా కొట్టేసి మా ఆవిడ అడ్డుకున్నా కూడా మా ఆవిడని తోసేసి నన్ను శుభ్ర కొట్టేశారు అప్పుడు వేరే అతను వచ్చి నన్ను అడ్డుకుంటే అప్పుడు పోలీసులు వచ్చి కేసు చేయడమో చేశారు మరి పోలీసులు వచ్చారు అక్కడికి వచ్చారు వాళ్ళని పట్టుకున్నారా డ్రింక్ టెస్ట్ చేశారు వాళ్ళు అరెస్ట్ చేశారు కార్ సీల్ చేశారు అని అన్నారు మరి చేశారో లేదో మేము మాకు తెలియదు నైట్ పదకొండు గంటల వరకు ఇక్కడ హాస్పిటల్ ఎవరు అడ్మిట్ అడ్మిట్ చేయలేదు ఎవరు మేమంతా మేము వచ్చి చూపి డాక్టర్లు ఏమన్నారు డాక్టర్లు ఏం పర్వాలేదు చూపించి మామూలుగా ఇంజక్షన్ వేశారు ఇంజక్షన్ వేసిన తర్వాత మీరు స్టేట్మెంట్ ఒకటి రాశారు స్టేట్మెంట్ వచ్చి చూపించమన్నారు చూపించిన తర్వాత మీరు వెళ్ళిపోండి అమ్మని మేము అక్కడి సైడ్ దగ్గర నుంచి వస్తున్నాము వచ్చేటప్పుడు మేము పెట్రోల్ బంక్కి వెళ్ళాం ఆ బంక్ దగ్గర ఏమో అంటే అటు నుండి కార్ వస్తుంది ఇటు నుంచి లారీలు ఉన్నాయనేసి మేము బ్యాక్ చేసి ఫ్రంట్కి వెళ్దాం అనేసి బ్యాక్ చేస్తాము బ్యాక్ చేసి ముందుకెళ్తుండగా కార్ వచ్చి గుద్దేసింది గుద్దేసి ముందుకు ఆతాము మేము ఆగాం కూడా ఆగిన తర్వాత అటు అటు నుంచి లారీ వస్తుందని కొంచెం ముందు సైడ్ పెట్టి మాట్లాడుకుందాం గురు అని అంటే గుండెల మీద ఆటి పక్కల ఆటి గుద్దేశారు గుద్ది సైడ్కి పెట్టి మళ్ళీ వచ్చిన తర్వాత కూడా లాగేసి గుద్దేశారు అది జరిగింది అక్కడ మాత్రం గుద్దీసీ చేసిన నేను అడిగినా సరే అసలు అడ్డలేదు చాలా బాగా గుద్దీసారు అడినా సరే నన్ను కూడా అంటే తోస్తారు వాళ్ళు ముగ్గురు కూడా కూడా ఇచ్చాం కంప్లైంట్ తీసుకున్నారు తీసుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళమంటే హాస్పిటల్కి వచ్చాము మేడం చూశారు మళ్ళీ రిటర్న్ అక్కడ ఇమ్మంటే ఆ స్లిప్ కూడా ఇచ్చాం ఇచ్చిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోండమ్మా అన్నారు ఇంటికి వెళ్ళిపోండి అమ్మా అంటే నేను కొంచెం తీసుకెళ్లిపోయి తీసుకెళ్ళాక మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చాం మళ్ళీ చాలా తెల్లవారి నుంచి కూడా పెయిన్ వచ్చానంటే అక్కడ ఆటోలు ఏంటి ఉండలేదు అనేసి మార్నింగ్ తీసుకురాలేదు ఇప్పుడు తీసుకుని వచ్చి జాయిన్ చేస్తే అంటే కేజ్కి వెళ్ళిపోమన్నారు కారు అంటే వాళ్ళు గుద్దీసాము అంటే మేము ఇంకా సైడ్ కాపుతాం అంటే వాళ్ళని వాళ్ళే గుద్దేశారు మేము రిటర్న్ అంటే మేము ముందుకు వెళ్తున్నాం అంటే అవతల కారు వస్తుందని సరే బ్యాక్ చేసి ముందుకు వస్తాం కారు లారీ లాంటివి ఉన్నాయి కనిపించలేదు అనేసి వస్తాం ముందుని కొట్టించుకోవచ్చులే అనేసి రాగానే వాళ్ళు తాయిస్ అంటే వాటి నుండి వచ్చి గుద్దేశారు కూడా ఇచ్చాము పోలీసులు కూడా వచ్చారు అక్కడికి మేము జీరోజీరో ఫోన్ చేస్తే వచ్చారు వచ్చి యాక్షన్ తీసుకున్నారు స్టేషన్కి తీసుకు వాళ్ళే వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఆ స్టేషన్లో రాత్రి అయితే ఉన్నారు మరి ఇప్పుడు మేము వెళ్ళలేదు అక్కడికి ఇక్కడికి వచ్చాము హాస్పిటల్కి వచ్చాం బాగా పెయిన్ వస్తుందని తీసుకొని వచ్చేసాను ఇంకా వెళ్ళలేదు ఇప్పుడు డాక్టర్లు అయితే చూసారు సార్ వేరే అతను ఉన్నారు చూసారు మేము మరి మీకు పెయిన్ అంటే రాత్రి వెళ్ళిపోమారని వెళ్ళిపోయాం సార్ అంటే ఇప్పుడు పెయిన్ ఎక్కువ ఉంటే గేజ్కి వెళ్ళిపోమని చెప్పారు డాక్టర్ గారు అయితే అంతే సార్